ఈ యొక్క ఉద్యమ కెరటాలు మూవీకి కెమెరామెన్గా వెంకట్ హనుమ గారు చేస్తున్నారు. మ్యూజిక్ డైరెక్టర్గా మన బిగ్ బాస్ షోలో పాల్గొన్న బోలే షావుల్ గారు మనకు మంచి మ్యూజిక్ ఇవ్వడానికి వాళ్ళు సన్నాహాలు చేస్తున్నారు. అదేవిధంగా డిజైనర్ దీనికి వివారెడ్డి గారు చేస్తున్నారు, ఉద్యమ కెరటాలు డిజైనర్గా. ఈ పిఆర్ఓగా మన బాబు నాయక్ గారు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మీడియా మిత్రులకు, పాత్రికేయులకు, యూట్యూబ్ ఛానల్ మిత్రులందరికీ కూడా నమస్కారములు. నా పేరు పిడమర్తి రవీంద్ర. నేను ఇందిరా ఫిలిమ్స్ బ్యానర్ ప్రొడ్యూసర్. మా యొక్క ఇందిరా ఫిలిమ్స్ బ్యానర్లో ఉద్యమ కెరటాలు అనే మూవీ ప్రారంభోత్సవం వచ్చే నెల 27వ తారీఖు నాడు చేస్తున్నాం. ఈ యొక్క మూవీకి ఇద్దరు హీరోలు, ఇద్దరు హీరోయిన్స్, చాలామంది క్యారెక్టర్ ఆర్టిస్టులు నటిస్తున్నారు. ఈ మూవీకి కో డైరెక్టర్గా అజయ్ కుమార్ ఇంకా తదితరులు ఉన్నారు, అసోసియేట్ డైరెక్టర్లు గట్లా. మ్యూజిక్ డైరెక్టర్ బోలే షావల్ గారు, అదేవిధంగా పాటల రచయితలు గోరటి వెంకన్న గారు, కాసర్ల శ్యామ్ గారు, సుద్దాల అశోక తేజ గారు, ఇంకా ప్రముఖులు పాటల రచయితలు ఉన్నారు. అదేవిధంగా పాటలు పాడేవారు కూడా మధుప్రియ, వరణం, ఇంకా సీనియర్ సింగర్స్ తోటి పాడించే అవకాశం ఉంది. ఈ యొక్క చిత్రం ఆంధ్ర, తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలలో కూడా, బాంబే, చెన్నైలో కూడా షూటింగ్ చేయడానికి మేము సన్నాహాలు చేస్తున్నాము. మేము ప్రస్తుతానికి స్టోరీ, డైలాగ్స్ రాపిస్తున్నాము. ఈ యొక్క సినిమా తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో వస్తున్నది. తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఏర్పడ్డది అనే దాని మీద మేము తీస్తున్నాము. ఈ యొక్క సినిమా రేపు రెండు రాష్ట్రాల్లో కాకుండా అటు నార్త్లో కూడా పెద్ద ఎత్తున సినిమా ఆడుతుందని మేము ఆశిస్తున్నాం. ఈ యొక్క సినిమాకు చాలామంది నూతన ఆర్టిస్టులతో పాటు పాత ఆర్టిస్టులు కూడా నటిస్తున్నారు ఈ సినిమాలో. ఈ యొక్క సినిమా వరంగల్, ఖమ్మం, నల్గొండ, కరీంనగర్ ప్రాంతాల్లో, హైదరాబాద్ సిటీలో షూటింగ్కు సన్నాహాలు చేస్తున్నాం. విజయవాడ సిటీలో, అదేవిధంగా రాజమండ్రిలో కూడా షూటింగ్ చేయాలని మేము సన్నాహాలు చేస్తున్నాం. ఈ యొక్క సినిమాను విజయవంతం చేయాలని రెండు రాష్ట్రాల ప్రజల, తెలుగు రాష్ట్రాల ప్రజలతో పాటు ఈ దేశంలో ఉన్న ప్రజలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం అందరికీ. ఈ యొక్క సినిమా సుమారు ఒక 5 కోట్ల రూపాయల బడ్జెట్ తోటి మేము నిర్మాణం చేస్తున్నాము. అదంతా కూడా జరుగుతున్నది. ఇది గతంలో ప్రసాద్ ల్యాబ్లో మేము ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. అందులో ఉద్యమ కెరటాల లోగో ఆవిష్కరణ చేయడం జరిగింది. రేపు 27 తారీఖు నాడు, వచ్చే 27 తారీఖు నాడు, జనవరి 27 తారీఖు నాడు 2024లో షూటింగ్ ప్రారంభోత్సవం చేసుకొని ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లోనే ఈ మూవీ షూటింగ్ పూర్తి చేసుకొని జూన్లో కానీ జూలైలో కానీ రిలీజ్ చేయాలనే ఆలోచనతోటి మేము ముందుకు పోతున్నాం. ఈ యొక్క సినిమాకు టెక్నీషియన్స్ కానీ, ఆర్టిస్టులు కానీ, ఇంకా అభిమానులు కానీ ఉంటే వాళ్ళందరూ కూడా సహకరించాలని కోరుచున్నాం.
మీడియా మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇంద్ర ఫిల్మ్స్ పతాకంపై ఉద్యమ కెరటాలు సినిమా మేము లాస్ట్ 4 మంత్స్ బ్యాకే అనుకున్నాం. అది కొన్ని అనివార్య కారణాల వల్ల మాకు పోస్ట్పోన్ జరిగింది. ఈ లోపు కూడా కొన్ని ఇప్పుడున్న బిజినెస్ దృష్ట్యా, సినిమా పబ్లిసిటీ దృష్ట్యా మేము ఒక పాన్ ఇండియా లెవెల్లో ఈ సబ్జెక్ట్ను మళ్ళీ స్టోరీని కొన్ని మార్పులు చేర్పులు చేయడం వల్ల ఈ సమయం మనకు పట్టింది. ఇప్పుడు జనవరి 27 నుంచి వెళ్ళి మళ్ళీ షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది.
తెలంగాణ ఉద్యమం జరిగి ఇప్పుడు తెలంగాణ వచ్చి మనకు 10 సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా తెలంగాణ ఉద్యమం గురించి ఎందుకు సినిమా అనుకుంటారు. కానీ దీనికి అసలు ఈ తొలి దశ ఉద్యమం జరిగింది, మళ్ళీ మలి దశ ఉద్యమం తర్వాత మనకు తెలంగాణ వచ్చింది. ఈ ఉద్యమముకు వెనకాల అసలు ఈ మలి దశ ఉద్యమానికి బీజం ఎక్కడ పడింది, అసలు దానికి కారణాలు ఏంటి, దాంట్లో అమరులైన వ్యక్తులు ఎంతమంది ఉన్నారు అనే దాని గురించి మేము కొత్తగా ఆన్ the screen పైన తెలియని విషయాలను కూడా, ప్రజలకు తెలియని విషయాలను మనం ఈ తెరపైన చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు మా దర్శకులు నిర్మాత రవీంద్ర గారు. నేను ఇందులో కోడైరెక్టర్గా వర్క్ చేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన దర్శకునికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.